నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే చట్టపరంగా చర్యలు తప్పవని కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ వ్యాపారస్తులకు తెలియజేశారు. ట్రాఫిక్ నియంత్రణకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్లో ట్రాఫిక్ నియంత్రణపై మంగళవారం నాడు రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ వ్యాపారులతో మాట్లాడుతూ మీరు మీ పరిధి దాటి రోడ్డుపైకి వచ్చినందువల్ల ద్విచక్ర వాహనాలు రోడ్డుపైన పెట్టే అవకాశం ఉందని చెప్పారు. దానితో మీ వ్యాపారంతో పాటు ప్రజలకి, వాహనదారులకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంటుందన్నారు. ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చిరు వ్యాపారస్తులందరూ రోడ్డు మార్జిన్ వ్యాపారులు సహకరించాలని కోరారు.
Listen, just watch the way he's gonna swing. Alright? మండే సూర్యనేత్రుడే, నిలువెల్లా అగ్నిహోత్రుడే, వీడే కాలరుద్రుడే, కదిలొచ్చే వీరభద్రుడే. సింహం సింహం, he's Narasimham. వీడి ప్రతి ఒక్క అడుగు పెడు భూకంపం. సింహం సింహం, he's Narasimham. పంచభూతాలన్నీ తన దాసోహం.
వన్ టౌన్ మన కావలి పట్టణం అంతా కూడా మున్సిపాలిటీ కింద ఉంది. ఈ సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి రోడ్డు మార్జిన్ ఉన్నటువంటి షాపర్స్కి, అదేవిధంగా చిరు వ్యాపార వాళ్ళకి, ఈ తోపుడు బళ్ళ వాళ్ళకి, ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళ యొక్క సమక్షంలో మేము తెలియజేసి ఏంటంటే, పెద్ద పెద్ద షాపుల వాళ్ళు కూడా రోడ్డు మార్జిన్ మొత్తం, ఆర్ఎంబీకి సంబంధించినటువంటి రోడ్డు మార్జిన్ మొత్తం ఆక్రమిస్తూ పందెలు కట్టేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ సేల్స్ కోసం పూర్తిగా ఆక్రమించడం ద్వారా రోడ్డు మీదే వచ్చేటువంటి పర్చేజ్ చేసే అందరూ కూడా రోడ్డు మీద పార్కింగ్ చేసుకుంటున్నారు. తద్వారా మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఆ సందర్భంలో చిరు వ్యాపారస్తులు కూడా ఎవరికి వాళ్ళు స్వతహాగా పందిర్లు వేసుకుని వాటి కింద ఈ తోపుడు బళ్ళు పెట్టుకుని వ్యాపారం చేస్తూ ఉన్నారు. తద్వారా వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా ట్రాఫిక్ అంతరాయం కలగడం ద్వారా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని మున్సిపాలిటీ వాళ్ళ సమక్షంలో మేము వాళ్ళందరికీ కూడా మౌఖికంగా తెలియజేసి ఖాళీ చేయమని చెప్పి చెప్తున్నాము. ఖాళీ చేయనచ్చో మేము చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా సొంత షాపు కలిగి ఉండి డ్రైనేజీతో పాటు ఆర్ఎన్బికి సంబంధించినటువంటి రోడ్డు మార్జిన్ కూడా ఆక్రమించి మెట్లు కూడా కట్టేసి వాటి మీద లోపల ఉన్నటువంటి వస్తువులు తీసుకొచ్చి ప్రదర్శన చేసి ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం కలిగించే వాళ్ళకి కూడా మేము తెలియజేసింటే వెంటనే ఖాళీ చేయండి, పబ్లిక్ ఎట్టి పరిస్థితుల్లో అంతరాయం కలగకుండా చేయమని చెప్పేసి మరీ ముఖ్యంగా కోరుతున్నాం. లేని సందర్భంలో ఆర్ఎంబీ వాళ్ళ చేత నోటీసులు ఇప్పించేసి మేము కోర్టు ద్వారా కూడా తెలియజేసి చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.